కన్నడ హీరో రిషబ్ శెట్టి స్వీయ రచన దర్శకత్వంలో నటించిన కాంతారా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. కన్నడ, తమిళ, తెలుగు లాంటి దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ బ్లాక్ బస్టర్ హిట్ వైపు దూసుకుపోతోంది. కన్నడ నటీనటులతో కన్నడ నేటివిటీతో నిర్మించినప్పటికీ కాంతారా చిత్రం భారతీయ భాషలన్నింటా విజయ ఢంకా మోగిస్తూ అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ నేపథ్యంలో పొన్నియన్ సెల్వన్ మూవీ పరిస్థితిని చర్చకు తెస్తున్నారు క్రిటిక్స్. PS1లో ఐశ్వర్యరాయ్ లాంటి పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ ఉన్నప్పటికీ బాక్సాఫీసు వసూళ్లలో వెనుకబడింది. PS1 తమిళ నటీనటులతో తమిళ నేటివిటీతో నిర్మాణమైంది. మణిరత్నం లాంటి దిగ్గజ దర్శకుడు తెరకెక్కించాడు. అయినప్పటికీ తమిళంలో తప్ప మిగతా భాషల్లో ప్రేక్షక ఆదరణని సాధించలేకపోయింది. PS1ని ఆదరించని ప్రేక్షకులు కాంతారా చిత్రానికి బ్రహ్మరథం పట్టడం పట్ల ట్రేడ్ వర్గాలు కూడా విస్తుపోతున్నాయి. PS1లో లేనిదేమిటి, కాంతారాలో ఉన్నదేంటి అని విశ్లేషించారు సినీ పండితులు. PS1లో భారీ సెట్టింగ్స్, గ్రాండ్ విజువల్స్, ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ అందించిన వీణుల విందైన సంగీతం ఉన్నప్పటికీ ప్రేక్షకులు కనెక్ట్ కాలేదు. కాంతారా విషయంలో ఇలాంటి అదనపు హంగులు లేకపోయినప్పటికీ మనసుని కదిలించే ఎమోషన్స్ ఉండటం వలన ప్రేక్షకులు బాగా కనెక్ట్ అయ్యారని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.